దేవాలయాల పాలక మండలి సభ్యులు ఉత్సవ విగ్రహాలుగా ఉండకుండా బాధ్యతతో పారదర్శకంగా పనిచేయాలని గోవా గవర్నర్, పైడితల్లి ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. ఆలయ అభివృద్ధికి సభ్యులు కృషి చేయాలని సూచించారు. విజయనగరం పైడితల్లి అమ్మవారి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆలయ పాలక మండలి ధర్మకర్త, ఎక్స్ అఫీషియో సభ్యుడితో పాటు మరో పది మంది సభ్యులతో పైడితల్లి దేవస్థానం ఈవో శిరీష ప్రమాణం చేయించారు.
ఒక పారదర్శకతో మనం ముందు వెళ్ళాలి. ఆ అమ్మవారికి మనం సేవలు అందించుతా వెళ్తే మన భవిష్యత్తు భావితరాలకి ఈ ఆలయాన్ని అప్పచెప్పేటప్పుడు మన కాలం పదవు కాలము అయిపోయేసరికి మీకందరికీ ఆ అమ్మవారే ఒక విధంగా సంతృప్తి కలిగించాలని నేను ప్రార్థిస్తా ఉన్నాను. ఈ ఆలయాన్ని ముందు తీసుకెళ్ళాలి, ఈ దైవ కార్యక్రమాన్ని ముందు నడిపించే బాధ్యత మీ అందరికీ.